Welcome to Mary kitchen అండి. ఈరోజు ఇంట్లో ఎలా పన్నీర్ చేసుకోవాలో చెప్తాను. ఇదిగోండి, అంగన్వాడీ పాలు తీసుకున్నాను. మామూలు ప్యాకెట్ పాలైనా చేసుకోవచ్చు, కాకపోతే ఇవి ఉంటే వేస్ట్ చేయకుండా చేసుకుంటారని చెప్తున్నాను. పోస్తున్నాను గిన్నెలో. వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయిందండి. పొయ్యి వెలిగించేసి పొంగురానియాలండి. పొంగురానిచ్చి ఒక్క నిమిషం పాటు అట్లా ఉంచాలి. అప్పుడు మళ్ళీ చెప్తాను పొంగొచ్చాక. ఇలా మరుగుతున్నాయి కదా, కొంచెం గెంటితో ఇలా తిప్పండి. ఒకసారి ఇది కూడా చూడండి, నిమ్మకాయ ఒకటి తీసుకున్నాను, పిండేసేసాను లేండి, వడకొట్టేసేసాను. అయితే అచ్చంగా నిమ్మకాయ వేయకూడదు, కొంచెం వాటర్ పోస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు, కొంచెం పోసాను, దాంట్లో పోసేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి అండి, మీకు అర్థమవుతుంది కదా నేను ఎలా చేస్తున్నాను అనేది. అయితే సిమ్లోనే ఉంచేసేయండి, కొంచెం మూత పెట్టేసేసి ఇలా వదిలేసేసేయండి కొంచెం సేపు, మళ్ళీ తర్వాత చూపిస్తాను. ఇరిగినాయండి. ఒకవేళ ఒక నిమ్మకాయ సరిపోతే ఇంకో నిమ్మకాయ పిండుకోండి, ఏం పర్వాలేదు. ఇదిగోండి, వడకొట్టేది ఒకటి తీసుకున్నాను, అడిగిన గిన్నె పెట్టేసేసుకోండి. మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండ్ లైక్ చేయండి అండి, వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. చన్నీళ్ళు పోయాలండి, వాటరు, ఎందుకంటే నిమ్మకాయ పిండాను కదా, ఆ పులుపు అనేది ఉండకుండా ఉండిద్ది. కొంచెం ఇలా కదిలియాలి, కొంచెం సరిపోయిద్ది. అయితే కాటన్ది క్లాత్ ఒకటి తీసుకోండి, కాటన్ది ఏదైనా పర్వాలేదు, సిల్క్దైనా తీసుకోవచ్చు. క్లాత్లు వేసేసానండి. ఇప్పుడు నీళ్ళు పిండేసేయాలి, గట్టిగా పిండేసేసేయండి. కొంచెం కాలుతుంది చూసుకొని పిండుకోండి. ఒకటి తీసుకోండి, ప్లేట్ తిరిగేసి పెట్టండి. ఇదిగోండి, నీళ్ళన్నీ పిండేసేసాను. ఇలా కొంచెం చేత్తో ఇలా గట్టిగానండి, ఒక గంట వరకు బరువు పెట్టేసేసేయండి. నీళ్ళది ఏదో ఒకటి బరువు అనేది పెట్టండి, గంట మాత్రం ఉంచాలండి. తర్వాత చూపిస్తాను కట్ చేసేటప్పుడు ఎలా వచ్చిందో చూపిస్తానండి. గంట కాకపోయినా ఒక అరగంట అలా అయినా వదిలేసేసేయండి. ఇదిగోండి ఎలా వచ్చిందో. ఇదిగోండి కట్ చేసేస్తాను. వీలైనంత వరకు కాటన్దే తీసుకోండి, ఒకవేళ లేకపోతే కనుక సిల్క్ తీసుకోండి క్లాత్. ఇలా రెండు వైపులు కట్ చేసుకోండి, కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇదిగోండి చూడండి ఎలా వచ్చినాయో. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, డీప్లో పెట్టేసేసుకోండి, ఒక బాక్స్లో పెట్టేసేసి వారమైనా ఉంటాయి. వీడియో నచ్చితే ప్లీజ్ అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.